పుష్ప 2 సినిమా నుంచి జనవరి 11th 20 minute footage అయితే రావాల్సింది, కానీ అదైతే పోస్ట్పోన్ అయిందని చెప్పొచ్చు జనవరి 17కి. ఎందుకు పోస్ట్పోన్ అయిందంటే కొంతమంది అయితే గేమ్ చేంజర్ సినిమాకి పోటీగా ఈ 20 మినిట్ ఫుటేజ్ని యాడ్ చేస్తున్నారు. అందుకోసం మెగా ఫ్యాన్స్ చాలామంది అయితే బాధపడుతున్నారు. అందుకోసం మైత్రి మేకర్స్ అయితే పోస్ట్పోన్ అయితే చేసుకున్నారని చెప్పొచ్చు. కానీ ఇంకా కొన్ని రీలోడెడ్ సీన్స్ అయితే యాడ్ చేస్తారంట. ఇంకా కొన్ని వర్క్ అయితే ఆ సీన్స్ అయితే ఉందంట. చూడాలి మరి రీలోడెడ్ అప్డేట్ అంటే మనకి రిలీజ్ చేస్తారో మళ్ళీ లేకపోతే రిలీజ్ చేయరో. మీరేమనుకుంటున్నారో? ఈ రీలోడెడ్ ఫుటేజ్ కోసం ఎంతమంది eagerly waiting 20 minutes? Game Changer movie Tamil Nadu, Kerala, Karnataka, overseas, all over ఇండియాలో అయితే టికెట్స్ అయితే ఓపెన్ అయిందని చెప్పొచ్చు. నిజం మాట్లాడుకోవాలంటే తిప్పి కొట్టే ఒక 10 లక్షల టికెట్ కూడా అమ్ముడిపోలేదని చెప్పొచ్చు. చాలా అంటే చాలా స్లో బుకింగ్స్ అయితే జరుగుతుంది. మన దిల్ రాజు గారే చెప్పారు, ఈ సినిమా మీద హైపే లేదు, హైప్ పెంచడానికి మేము నానా సంకలు నాకుతున్నామని చాలా గట్టిగా అయితే చెప్పడం అయితే జరిగింది. సినిమా అయితే డే వన్ 100 కోట్ల గ్రాస్ కొట్టినా గ్రేటే. నేనైతే 100 నుంచి 120 కోట్ల గ్రాస్ కొడుతుంది అనుకుంటున్నా. బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందా ఒక 130 నుంచి 150 కోట్ల గ్రాస్ ఈజీగా కొడుతుంది. మీరేమనుకుంటున్నారు? Game changer cinema day one ఎంత కొడుతుంది? హైప్ అయితే ఎక్కడ లేదు. టికెట్ బుకింగ్ చాలా అంటే చాలా తక్కువ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? రామ్ చరణ్ ఫ్యాన్స్ ఉన్నారా? ఎంత కొడుతుంది డే వన్? కామెంట్ చేయండి.